పాపాలు ఒప్పుకున్నట్లయితే దేవుడు పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి నిన్ను పరిశుద్ధునిగా చేస్తాడు. నిన్ను పరిశుద్ధునిగా చేయడమే కాదు, ఆయన ఇచ్చే రక్షణ నువ్వు పొందుకుంటావు. రక్షణ ఎందుకు అంటే, ఇక నుండి బొబ్బిలి వెళ్ళాలంటే టికెట్ కావాలి, ఊరికినే తీసుకెళ్లరు ఎవరు కూడా. ఈ లోకంలో ఎంత దూరం ప్రయాణం చేసినా టికెట్ తీసుకుని వెళ్ళాల్సిందే. కానీ మరి ఈ లోకము నుండి ఆ దేవాది దేవునికి యొద్దకు వెళ్ళాలి అంటే నువ్వు టికెట్ తీసుకోవాలి. అదే రక్షణ అనే టికెట్. ఆ రక్షణ అనే టికెట్ నువ్వు కలిగి ఉంటే ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా నీకెంతో సంతోషము, ఆనందము, సమాధానము. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ లోకానికి వచ్చి నిన్ను పరిశుద్ధునిగా చేయటానికి, నీ పాపాలు క్షమించటానికి తన రక్తమాంసములను బలిగా అర్పించాడు. బలిగా అర్పించి నీ పాపాలు, నువ్వు పొందవలసిన ఆ శిక్షను ఆయన పొందాడు నీకు బదులుగా. నువ్వు ఎప్పుడైతే నీ పాపాలు ఒప్పుకొని ఆయన యొద్దకు వస్తావో నీ పాపాలు క్షమించబడతాయి. దేవునికి మనకి ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి ప్రతి పాపము నుండి విడుదల పొంది నువ్వు పరిశుద్ధులుగా తీర్చబడతావు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రజలారా, దేవుని బిడ్డలారా, ప్రేమతో మనవి చేస్తా ఉన్నాము. ఈ మాటలు తృణీకరించవద్దండి. మేము ఎక్కడ వారమో, చాలా దూరం నుండి వచ్చాము. మాకు పనులు లేక, ఉద్యోగాలు లేక మేము రాలేదండి. దేవుడు చెప్పమన్నాడు, మీరు వెళ్ళండి, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి. ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే నా మాటలు విని హృదయంలో చేర్చుకుంటారో వారందరినీ కూడా నేను నా బిడ్డలుగా చేర్చుకుంటాను, నా బిడ్డలుగా అంగీకరిస్తాను. పరలోక రాజ్యంలో స్వాస్థ్యం పొందుకుంటారు. ఎప్పుడైతే నీ నోటితో ఒప్పుకొని యేసుక్రీస్తు నిజమైన దేవుడని నీ హృదయంలో విశ్వసించి ఆయన కొరకు జీవిస్తావో నీవు ఆయన బిడ్డవైపోతావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. అంగీకరించినట్లయితే మీ పాపాలు క్షమించబడతాయి. నీకోసం ఆయన ప్రాణం పెట్టాడు, నీకోసం విలువనిచ్చాడు. ఈ లోకంలో మనకు ఎవ్వరూ విలువివ్వరండి, కానీ నా దేవుడు విలువనిచ్చాడు, విలువనిచ్చాడు. నిన్ను ప్రేమించి తన రక్తాన్ని చిందించాడు. ఏమండి, ఈ లోకంలో చచ్చిపోయిన చేపకి విలువ ఉంది, బ్రతుకున్న చేపకి విలువ ఉందండి. కోడికి విలువ ఉంది, బ్రతుకున్న కోడికి విలువ ఉంది, చనిపోయిన కోడికి విలువ ఉంది. కానీ మనిషి చనిపోతే విలువ ఉందా? లేదండి. బయట పడేస్తారు, శవం అంటారు. కాబట్టి నా దేవుడు విలువ లేని నిన్ను విలువైన వానిగా, విలువైన దానిగా ఈ ఉదయకాలమందు చేస్తానంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న ప్రజలారా, తృణీకరించవద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఈ ప్రాంతాన్ని ప్రేమిస్తున్నాడు, ఈ గ్రామాన్ని ప్రేమిస్తున్నాడు. ఇక్కడ ఎవరు నశించిపోకూడదని ఆయన ఈ రీతిగా ఆయన సత్యాన్ని ప్రకటించటానికి మీ మధ్యకు వచ్చి ఉన్నాడు ఆయనే. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయి, ఒక్కసారి ఆలోచన చేసి ప్రభు యొద్దకు రా. ఈ లోకంలో నా దేవుడు ప్రేమించినంతగా ఎవ్వరూ ప్రేమించరండి. అంత ప్రేమ గల దేవుడు నా దేవుడు, ఆ ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన యొద్దకు వస్తే ఎంత మాత్రమును త్రోసివేసే దేవుడు కాదండి. మనుషులు త్రోసివేస్తారు, బిడ్డలు త్రోసివేస్తారు, నీ తోడబుట్టిన వాళ్ళు త్రోసివేస్తారు, నీ కన్న వాళ్ళు త్రోసివేస్తారు. కానీ నా దేవుడు త్రోసివేసే దేవుడు కాదండి. నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నీ కోసం విలువనిచ్చిన దేవుడు, నీ కోసం రక్తము కార్చిన దేవుడు, నిన్ను పరిశుద్ధపరచడానికి వచ్చిన దేవుడు. ఈ లోకంలో కాక పరలోకంలో కూడా ఆయనతో పాటు నిత్యము ఉండేవానిగా చేసే దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆ ప్రభువైన యేసు క్రీస్తు వైపు మీ మనసులో త్రిప్పండి. మీరెంతో ధన్యులు, ధన్యురాండ్రు. కాబట్టి ఆయనందు విశ్వాసం ఉంచి ఆయన అడుగు జాడల్లో నడవాలని ఈ సత్య సువార్త మీ కొరకు వచ్చింది ఈ దినం.